చాలా మందికి వచ్చింది, బట్ నాకే ఇంకా రాలేదు. వాడి గురించి చెప్తేనే కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి నాకు. ఎవరైతే అంటున్నారో మాటలు, మీరు చేయండి వీడియోస్, మీరు పెట్టండి యూట్యూబ్లో, మీకు తెలుస్తుంది ఈజీయా లేకపోతే అన్ఈజీయా అని. తమ్నైల్ ఆల్రెడీ చూసే ఉంటారు కదా. సో youtube payment అయితే నాకు వచ్చేసింది ఫైనల్ గా. చాలా మంది అడుగుతున్నారు అసలు యూట్యూబ్ నుంచి మీకు ఎంత వచ్చింది, ఫస్ట్ పేమెంట్ వచ్చేసిందా లేదా అని. So finally I got it after 2 years. ఇప్పుడు నాకు ఏప్రిల్ వస్తే 2 years complete అయిపోయినట్టే. సో పేమెంట్ అయితే ఎంత వచ్చిందా అంటే మీరే కామెంట్ చేసి చెప్పండి ఎంత వచ్చింది అనేది. నేను ఏవేవి ఎంత ఎంత ఉన్నాయో చెప్తాను. 50 అయితే ఒకటి ఉంది, 100 ఒకటి ఉంది, 200 వచ్చేసి 1 2 3 4 5 5 ఉన్నాయి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 ఉన్నాయి 500s. ఓకేనా? సో కౌంట్ మిస్ అవ్వకుండా కామెంట్ చేసేయండి. చాలా మంది వీడియో ఎండింగ్ లో చెప్తారు కదా, సో నేనైతే వీడియో ఎంట్రన్స్ లోనే మీకు చెప్పేశాను. డైరెక్ట్ గా చెప్పకూడదని ఏం లేదు, చెప్పొచ్చు. కొంతమంది చెప్పుకోవడానికి ఇష్టపడరు, సో నేను చెప్పుకుంటాను. ఆల్మోస్ట్ మీకు తెలుసు కదా, నేను అన్ని విషయాలు కూడా షేర్ చేస్తాను. ఒక మనిషికి డబ్బు రావాలి, ఏ విధంగా రావాలి అనేది కూడా నేను మీ అందరి కోసం వీడియోస్ అయితే చేసి పెట్టాను. ఆల్రెడీ చూడండి నా వీడియోస్, మీకు అర్థమైపోతుంది చూడలేని వాళ్ళ కోసం. సో ఈ అమౌంట్ కోసం అయితే కాసేపు పక్కన పెట్టేద్దాం. అమౌంట్ వచ్చింది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. కాకపోతే దాని వెనుక చాలా స్ట్రగుల్స్ అనేవి ఉన్నాయి, అది ఎవ్వరికీ తెలీదు. మీకు ఏం కనిపిస్తుంది అంటే, చూసే వాళ్ళకి ఏం కనిపిస్తుంది అంటే, క్రియేటర్స్ ఒక 1 minute video లేదంటే ఒక 30 seconds video just మీకు కనిపిస్తుంది అంతే. కానీ దాని వెనుక ఎంత స్ట్రగుల్ ఉన్నది అనేది ఎవ్వరికీ తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, జనాలు మనం ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయగానే నవ్వుతారు. ఏంటి నీకు యూట్యూబా, నీకు ఇన్స్టాగ్రామా, నీ ముఖానికి ఎందుకు, ఇలా ఇలా మాట్లాడతారు. ఎవరో కాదు, మన రిలేటివ్సే, ఇంకెవరో కాదు. కానీ మనకి ఒక్కసారి సక్సెస్ వచ్చింది అంటే అది ఇంకా తిరిగిపోదు, ఇంకా హైయెస్ట్లోకి వెళ్తామే కానీ డౌన్లోకి వెళ్ళిపోమన్నమాట. సో ఏదైనా సరే పని మనం అనుకుంటే సాధించేంత వరకు దాన్ని వదిలిపెట్టకూడదు. సో నేను కూడా అదే చేసా. అయితే నేను నా జర్నీ ఎలా స్టార్ట్ అయింది అనేది నేను చెప్తాను. ఫస్ట్ పాప కడుపులో ఉంది, 9th month లో నాకు ఏమనిపించింది అంటే యూట్యూబ్ స్టార్ట్ చేద్దామని అనిపించింది. కాకపోతే కడుపుతో ఉన్నాను కదా ఏం చేస్తాంలే అని అనుకున్నాను. కానీ డెలివరీకి ముందు రోజే డెలివరీ బ్యాగ్ లో ఏమేమి పెట్టుకోవాలని చెప్పేసి ఒక వీడియో షూట్ చేశాను అనమాట. మా ఆయన దగ్గర ఐఫోన్ ఉంటే ఐఫోన్ లో షూట్ చేశాను, కానీ ఆ వీడియో పోస్ట్ చేయలేదు. సో మరుసటి రోజే అంటే డెలివరీ అయిపోయాను. అంటే ఏ రోజైతే వీడియో తీసానో ఆ రోజు నైట్కే పెయిన్స్ వచ్చేసాయి అనమాట, శివరాత్రి మరుసటి రోజు. సో పెయిన్స్ వచ్చేస్తే మరుసటి రోజే డెలివరీ అయిపోయాను. సో అప్పుడైతే ఇంక వీడియోస్ కోసం ఆలోచించలేదు. తర్వాత పాప పుట్టిన కొన్ని రోజులు మనము ఇంట్లోనే కదా ఉంటాము, సో బోర్ కొడుతూ ఉంటుంది. మన కింద చేయడానికి అమ్మ వాళ్ళు అందరూ చేస్తూనే ఉంటారు. మనం మన పని ఏంటి, మనం రెస్ట్ తీసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, ఇదే కదా. సో అప్పుడు నాకేమనిపించింది అంటే యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం, ఎలా అయినా సరే ఇంతేనా లైఫ్ అలా అనిపించింది. బాబుకి పాపకి 4 years gap అనమాట. అయితే బాబు పుట్టిన తర్వాత కూడా ఇంకా వాడు పెద్ద అయినంత వరకు నేను ఖాళీగానే ఉన్నాను, ఏ జాబ్కి వెళ్ళలేదు. తర్వాత పాప పుట్టింది, తర్వాత కూడా అసలు నా కెరియర్ ఇంతేనా ఇంకా అని అనిపించింది. సరే అని చెప్పి ఒక యూట్యూబ్ లో స్క్రోల్ చేస్తూ ఉంటే మనకి వీడియోస్ కనిపిస్తూ ఉంటాయి కదా. సో నేనైతే మోను కిచెన్ అని తనది చూసా. అయితే తన వీడియోస్ చూస్తూ తను first payment and 1 lakh subscribers the ఒక వీడియో షేర్ చేసింది. సో అది చూసాక నాకు అనిపించింది, నేను ఎందుకు చేయకూడదు అని చెప్పేసి నేను కూడా సేమ్ అట్లానే కిచెన్ టిప్స్ అవన్నీ స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే నేను అంటే వ్లాగ్స్ అవి కాకుండా నార్మల్ గా కుకింగ్ అవి పెట్టా, వ్యూస్ బాగానే వచ్చాయి. కాకపోతే స్పెషల్ గా చేయాలి కదా కుకింగ్స్ అనేసరికి వంటగది చాలా చిన్నది, సో చేయలేక వదిలేశాను. వంటగది చిన్నది, ఏం చేస్తాం, షూటింగ్ అంటే స్టాండ్ పెట్టడానికి కూడా సరిగ్గా అవ్వట్లేదు అనమాట. సో అంత పర్ఫెక్ట్ గా ఉంటేనే కదా చేయగలం, అంత బాగా చేయలేకపోయాను వంటలు అని చెప్పేసి అది పక్కన పెట్టేసి నేను ఇంట్లోనే కదా ఉండేది, సో కిచెన్ టిప్స్ అయితే ట్రై చేసా. సో అలా ట్రై చేస్తూ నాకైతే మానిటైజేషన్ కి 10 మిలియన్ వ్యూస్ కి 8 మిలియన్ వ్యూస్ వచ్చి ఆగిపోయాయి, 2 మిలియన్స్ రాలేదు. మనకి ఇక్కడ మానిటైజేషన్ కి ఒకటి ఏంటి ఎలిజిబుల్ ఉండాలన్నమాట, 3 మంత్స్ లోని 10 మిలియన్ వ్యూస్ రావాలి. అంటే ఎంత, 100 lakh అనమాట, 100 లక్షలు వ్యూస్ రావాలి. లేదంటే 4000 వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అవ్వాలి. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి అవ్వాలి. అండ్ 1000 ఫాలోవర్స్ రావాలి. సో ఫాలోవర్స్ వచ్చేసారు, 24,000 వరకు ఫాలోవర్స్ వచ్చేసారు. కాకపోతే ఇది వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వలేదు. ఇది చూస్తే వ్యూస్ చూస్తే 8 మిలియన్స్ వచ్చేసి ఆగిపోయాయి 10 మిలియన్స్ కి. సో 10 మిలియన్స్ కంప్లీట్ అవ్వాలంటే ఇంకా 2 మిలియన్స్ రావాలి కదా అని చెప్పి అనుకుంటే మొత్తం అంతా బ్యాక్ వెళ్ళిపోయింది ఆ 3 మంత్స్ లోనే. 3 మంత్సే కదా దానికి టైం ఇచ్చారు. ఈ 4000 వాచ్ అవర్స్ ఏంటంటే మనకి కొంచెం టైం ఉంటది, 1 year వరకు 4000 వాచ్ అవర్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఈ ఈగలు నా చుట్టే తిరుగుతున్నాయి, <laughs> ఫ్యాన్ వేసి మాట్లాడకూడదు కదా, అంటే మనకి ఇది సౌండ్ వచ్చేసింది అనమాట ఈ స్పీకర్, అందుకే నేను ఫ్యాన్ వేయలేదు, ఈగలన్నీ నా చుట్టే తిరుగుతున్నాయి. అయితేనేమో సో చాలా కష్టపడి కొన్ని వీడియోస్, లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడం స్టార్ట్ చేసా. మనకి వ్యూస్ ఎక్కువ రాపోయినా లాంగ్ వీడియోస్లో ఏంటంటే ఎంతమంది చూస్తారో అలాగా వాచ్ అవర్స్ అనేవి కౌంటింగ్ అయిపోతాయి కదా. సో 4000 వాచ్ అవర్స్ అనేది కౌంటింగ్ అయిపోయింది.
సో స్టార్ట్ అయిపోయింది నా ఎర్నింగ్స్ అయితే. ఎప్పుడు 1 year తర్వాత, ఛానల్ పెట్టిన 1 year తర్వాత. కానీ ఈ 1 yearలో ఏదో ఒక వీడియో యూట్యూబ్ ఖచ్చితంగా పుష్ చేస్తుంది. దాని వెనకే ఇంకొక వీడియో కూడా పుష్ చేస్తుంది. దానివల్లే మనం గెయిన్ అవుతాం, మన సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. సో మనకి అమౌంట్ అనేది ఆ విధంగా జనరేట్ అయిపోయింది అనమాట. సో మెయిన్లీ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, యూట్యూబ్ స్టార్ట్ చేశాక నాకు ఏమర్థమైందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పేషెన్స్ ఉండాలి. ఎవరికైతే పేషెన్స్ లేదో వాళ్ళు హాఫ్ లోనే వదిలేసి వెళ్ళిపోతారు. సో పేషెన్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ వరకు వెళ్తారు. చాలా మంది కూడా 1000 సబ్స్క్రైబర్స్ నుంచి మిలియన్, 10 మిలియన్ సబ్స్క్రైబర్స్ వరకు కూడా వెళ్ళిపోయారు. ఎక్కువగా ఫన్నీ క్లిప్స్ ఉంటాయి కదా, సో ఫన్నీవే ఎక్కువ చూస్తారు చాలా మంది. సో మనవి చాలా తక్కువ, ఎక్కువ చూడరు, వ్లాగ్స్ కూడా ఎక్కువ చూడరు. మనం ఏమైనా సెలబ్రిటీసా ఏంటి చూడడానికి కదా. సో ఆ విధంగా స్టార్ట్ చేశాను. సో యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఒక 6-7 నెలలకి ఇన్స్టాగ్రామ్ లో కూడా యూట్యూబ్ షార్ట్స్ వే ఇన్స్టాగ్రామ్ లో కూడా పోస్ట్ చేశాను. తర్వాత ఆ విధంగా గ్రోత్ వచ్చింది. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే నాకు youtube payment అయితే అందుకోగలిగాను. అది కూడా ఓన్లీ ఒక్క షార్ట్ వల్లే. ఒక్క షార్ట్ వచ్చేసి నాకు 7 మిలియన్ రీచ్ అయిందనమాట. సో ఆ ఒక్కదానికే నాకు పేమెంట్ అయితే జనరేట్ అయిపోయింది. ఇప్పుడు యూట్యూబ్ కొత్తగా ఒక ఫీచర్ కూడా తెచ్చింది, అది చాలా బాగా ఉపయోగపడింది నాకైతే. ఇప్పుడే అంటే ఈ మంత్ స్టార్ట్ అయింది. సో నేను ప్రమోషన్స్ వి వీడియోస్ పెట్టడం వల్ల అందులో ఏంటంటే అఫిలియేట్ మార్కెటింగ్ మీరు గమనించారో లేదో తెలీదు, మన వీడియో పైన ఉంటది అఫిలియేట్ అని చెప్పి, అది క్లిక్ చేస్తే డైరెక్ట్ గా మీరు ఫ్లిప్కార్ట్ లోకి కానీ లేదంటే మింట్రాలోకి కానీ వెళ్ళిపోతారు. సో ఆ ప్రోడక్ట్ నేను దేనికోసం అయితే చెప్తున్నానో ఆ ప్రోడక్ట్ ఎవరైనా కొంటారు కదా, సో వాళ్ళు కొన్నిదానికి నా కమిషన్ వస్తుంది అనమాట 10%. సో ఆ విధంగా నాకు ఎంత వచ్చిందో తెలుసా, $300 అయితే కంప్లీట్ అయిపోయి ఈ మంత్ లోనే. దానికి తోడు యూట్యూబ్ ఏంటి పెట్టిందంటే $2,500 సేల్స్ కంప్లీట్ చేస్తే $100 బోనస్ ఇస్తుంది. అండ్ $10,000 కంప్లీట్ చేస్తే $500 బోనస్ ఇస్తుంది. అండ్ 50,000 కంప్లీట్ చేస్తే 2,000 అనుకుంటా. ఎంత మంచి ఆపర్చునిటీ కదా రియల్లీ. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ 1 మంత్ లోనే $300 వచ్చేసాయా. నేను ఈ అమౌంట్ కష్టపడి <laughs> 2 సంవత్సరాలు లాక్కొస్తే నాకు ఈ అమౌంట్ వచ్చింది. బట్ ఇప్పుడు ఈ 1 మంత్ లోనే $300 సంపాదించేసాను ఆ అఫిలియేట్ పెట్టడం వల్ల అనిపించింది. సో యూట్యూబ్ చేసే వాళ్ళకి ఇంత మంచి ఆపర్చునిటీ, బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే కష్టపడుతూ, కష్టం కూడా మనకు ఒక బాస్ కూడా ఉండరు, మనది మనమే చేసుకోవాలి, మనకు ఒకరు చెప్పిన వాళ్ళు ఉండరు, బయట వాళ్ళు ఎన్నో అంటారు, అవైతే పట్టించుకోకూడదు మనం. అవన్నీ పట్టించుకున్నామంటే అసలు మనం ముందుకు ఎదగలేము. సో ఎవరేమన్నా సరే పట్టించుకోకూడదు, మన పని మనదే. అలా అయితేనే మీరు యూట్యూబ్ చేయగలరు. సో కొంచెం కొంచెం డబ్బులు దాచుకొని రింగ్ లైట్ తీసుకున్నాను, ఈ స్పీకర్ తీసుకున్నాను, అండ్ ఫోన్ అయితే ఈఎంఐలో తీసుకున్నాను. సో ఫైనల్గా ఎవరికైనా సరే ఇప్పుడు మనం కష్టపడితే బయటకు వెళ్ళి జాబ్ చేస్తే డబ్బులు వస్తాయి. కానీ మనం ఇంట్లో కష్టపడుతూ అంటే ఇంట్లో ఏ వర్క్ అయితే చేస్తామో అదే వర్క్ని మనం ఇలా యూట్యూబ్లో పెట్టడం వల్ల కూడా మనకి అమౌంట్ వస్తుంది అంటే అది ఆడవాళ్ళందరికీ కూడా చాలా హ్యాపీ కదా. ఎందుకంటే నన్ను చూసి చాలా మంది కూడా పెట్టారు, ఇంకా ముందుట కూడా పెడతారు. ఒక వీడియో ఇప్పుడు ఈ వీడియో పాపులర్ అయింది అంటే చాలా మంది నన్ను చూసి కూడా వాళ్ళకి పెట్టాలనిపిస్తుంది, అవునా యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయా, నేను చెప్పింది నిజమేనా, ఎందుకు ఇంట్లో ఖాళీగా ఉండాలి అని చాలా మందికి అనిపిస్తుంది. ఇన్ఫాక్ట్ నన్ను చూసి చాలా మంది పెట్టారు, నన్ను సజెషన్స్ కూడా అడుగుతారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ రన్నింగ్ లో ఉన్న వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు, ఎంత అమౌంట్ తీసుకోవాలి ప్రమోషన్స్ కి, అండ్ ఏ టైంలో అప్లోడ్ చేయాలి, ఏ ఫోన్ తీసుకోవాలి, ఇలా చాలా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. అందరికీ నేను ఆన్సర్ చేస్తాను. నా ఈ అంటే యూట్యూబ్ లో ఇస్మార్ట్ ఇందిరా అని ఉంటుంది, అండ్ ఇన్స్టాగ్రామ్ లో అయితే ఇందిరా టిప్స్ అని ఉంటుంది. సో అందులో అయితే కంటిన్యూస్ గా అడుగుతూనే ఉంటారు డౌట్స్. సో నేను షేర్ చేస్తూనే ఉంటాను కంపల్సరీ. ఎందుకంటే నాకు తెలుసు ఎవరైనా మనం ఏదైనా అడిగితే వాళ్ళు ఆన్సర్ చేయకపోతే మనం ఫీల్ అవుతాం. సో ఎందుకు ఏమవుతుంది, మెసేజే కదా, సో చెప్తే ఏమవుతుంది. అలానే మరి ఎక్కువ మందికి చెప్పలేమనుకోండి, ఒక 10-20 మందికి అయితే మనం చెప్పగలం, కానీ ఎక్కువ మందికి అన్ని డౌట్స్ చెప్పలేము. అందుకే వాళ్ళ కోసం నేనేం చేస్తానంటే అప్పుడప్పుడు వాళ్ళకున్న డౌట్స్ అన్ని కూడా ఒక వీడియో రూపంలో చేసేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. సో అదే విధంగా ఈ యూట్యూబే మనం ఇన్స్టాగ్రామ్ మాత్రమే కాకుండా ఇంకా వేరే విధంగా డబ్బులు ఎలా సంపాదించాలో కూడా షేర్ చేశాను. నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేశాను. నాకు ఏది తెలిసినా సరే కొత్తగా నాకు షేర్ చేయడం అలవాటు. ఇప్పుడు డబ్బు వస్తుంది, లేదు నేనే సంపాదించేయాలి, నా దగ్గరే ఉంచేసుకోవాలి అన్న క్యారెక్టర్ కాదు నాది. సో ఎవరికైనా సరే ఉపయోగపడాలని చెప్పేసి నేను వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాను. సో నా ఫాలోవర్స్కి అయితే అది ఖచ్చితంగా తెలుస్తుంది. సో మీరు కూడా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఇంకా మంచి వీడియోస్ అయితే వస్తాయి. అండ్ చాలా మంది కూడా నన్ను అడుగుతున్నారు హోమ్ టూర్ చేయండి అండ్ వీడియోస్ ఎలా ఎడిటింగ్ చేస్తున్నారు, షూటింగ్ ఎలా చేస్తున్నారు అని చెప్పి అడుగుతున్నారు. సో చేయడానికి ఒక మనిషి ఉండాలి కదా, సో నాకైతే ఎవరు లేరు, అంతా సెల్ఫే. నేనే వీడియో తీసుకుంటాను, నేనే ఎడిటింగ్ చేసుకుంటాను, నేనే వాయిస్ ఓవర్ ఇస్తాను, మొత్తం నేనే చేసుకుంటాను. సో నాకు వీడియో తీసిన వాళ్ళు ఎవరు లేరు. సో అందుకే నేను హోమ్ టూర్ కూడా ఏమీ చేయలేను. <laughs> చేస్తా, మా ఆయన సపోర్ట్ ఇస్తే చేస్తాను. అంటే వీడియో షూట్ చేయాలి కదా, సో తను బిజీగానే ఉంటారు మార్నింగ్ నుంచి నైట్ వరకు. సో తను ఎప్పుడైనా ఫ్రీగా ఉంటే నేను అంటే ఈ మధ్య అయితే కాస్త కోస్త హెల్ప్ చేస్తున్నారు 1-2 వీడియోస్కి. అసలు ముందంతా తను కూడా నన్ను చూసి నవ్వేవాడు, నువ్వా యూట్యూబా అనేసి. కానీ ఒకసారి మనం పాపులర్ అయితే ఎవరైతే చూసి నవ్వుతారో వాళ్ళే క్లాప్స్ కొడతారు, తెలుసా మీకు.
సో ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్. సో ఎవరికైతే యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారో ఖచ్చితంగా చేయండి. సో నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే మీకు చాలా పేషెన్స్ అనేది కంపల్సరీ ఉండాలి. 1 ఇయర్లో ఏదో ఒక వీడియో కంపల్సరీ పాపులర్ అవుతుంది అండ్ మీరు కూడా పాపులర్ అవుతారు. సో నాకు సబ్స్క్రైబర్స్ రాలేదు, వ్యూస్ తగ్గిపోయాను, నేను ఎప్పుడు బాధపడలేదు. ఎందుకంటే వస్తాయి ఆటోమేటిక్గా, అదే వస్తుంది. నా కంటెంట్ నచ్చితే అదే వస్తుంది, యూట్యూబ్ అదే పుష్ చేస్తుంది అని ఆ ఆలోచనలోనే ఉన్నాను. సో ఇప్పుడు 38K వరకు వచ్చారు. సో ఇంకా 1 lakh నా గోల్ అయితే 1 lakh, 1 lakh అవ్వాలి అండ్ సిల్వర్ ప్లే బటన్ కొట్టాలి అనేదే నా గోల్. అంటే యాక్చువల్లీ అది మా బాబు గోల్ అనమాట. తను చాలా హోప్స్ పెట్టుకున్నాడు, ప్లే బటన్ ఎప్పుడు వస్తుందమ్మా ఎప్పుడు వస్తుందమ్మా అని. చాలా మందికి వచ్చింది, బట్ నాకే ఇంకా రాలేదు. సో అదే కొంచెం బాధగా ఉంది. వస్తుంది ఎప్పటికైనా, రాకమా అంది కదా, సక్సెస్ అనేది ఎప్పటికైనా వస్తుంది. వాడి గురించి చెప్తేనే కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి నాకు. పిల్లలు ఏదైనా చెప్తే తల్లిగా మనకి తీర్చాలనిపిస్తుంది కదా. సో అందుకోసం నేనైతే బాగా కష్టపడ్డాను. కష్టం వెనక ఎవరికి కూడా అంత తెలీదు, హార్డ్ వర్క్ ఎంత ఉంటుంది అనేది ఎవరికి తెలీదు. అందరికీ ఏం కనిపిస్తుంది అంటే ఇలా డబ్బులు వస్తున్నాయి, వచ్చేస్తున్నాయి, బాగా వస్తున్నాయి అనేసి అనుకుంటారు. కాకపోతే ఈ డబ్బు వెనక కూడా కష్టం ఉంటది. చాలా మంది కష్టపడుతూనే, అంటే వీడియోస్ చేయడం అంటే ఏంటి, జస్ట్ షూట్ చేసి పెట్టేయడమేనా? అదే తెలుసా మీకు? తెలీదు కదా దీని కష్టం ఎంత ఉంటుందో. ఒకసారి మీరు చేయండి, ఎవరైతే అంటున్నారో మాటలు, మీరు చేయండి వీడియోస్, మీరు పెట్టండి యూట్యూబ్లో, మీకు తెలుస్తుంది ఈజీయా లేకపోతే అన్ఈజీయా అని. మాట అనడం అందరికీ, మాట అనడం ఈజీయే, ఒక మాట ఇసిరేస్తూ ఉంటారు, కానీ అది తీసుకోవాలంటేనే కొంచెం కష్టం. సో ఎప్పటికైనా సక్సెస్ వస్తుందని నేను వెయిట్ చేసా. సో ఫైనల్గా వచ్చింది. I'm so happy. ఇప్పటికీ నేను ఏడవాలనుకోవట్లేదు. మా బాబు ఈ ప్లే బటన్ అడిగాడు కాబట్టి వస్తుందిలే డాడీ, ఎప్పటికైనా వస్తుంది, మనకి ఎందుకు రాదు. ఈ ఈవెంట్స్ అవి కండక్ట్ చేస్తూ ఉంటే చెప్తా ఉంటాను వాడికి. చూసే వీడియోస్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈవెంట్స్కి వస్తారు డాడీ, నేను తీసుకెళ్తానని చెప్తా ఉంటాను నేనైతే. కొన్నిసార్లు బాగాలేకపోయినా సరే నేను డైలీ అంటే వీడియో మిస్ చేయకుండా డైలీ పెట్టేస్తున్నాను. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా డైలీ వీడియోస్ పోస్ట్ చేశాను. సో ఎవరిని కూడా ఎవరు కూడా తక్కువ అంచనా వేయకండి, ఏది కూడా అంత ఈజీ కాదు. హార్డ్ వర్క్ అనేది చాలా ఉంటది. ఎంత అమౌంట్ వస్తుందని కాదు, హార్డ్ వర్క్ ఉంటది. అండ్ కొంతమందికి లక్కీగా వచ్చేస్తుంది అనమాట.
కొంతమందికి అయితే లక్కీగా వచ్చేస్తుంది. అంటే వాళ్ళు పెట్టిన ఒక 3 వీడియోలో 10 వీడియోలో అలా లక్కీగా వచ్చేస్తుంది. అంటే కంటెంట్ బాగుందనుకోండి ఈజీగానే వచ్చేస్తుంది. కానీ మనకు రావాలంటేనే కొంచెం కష్టపడాలి. సో కష్టపడుతున్నాను. సో ఇన్ని డబ్బులు నాకు ఇచ్చినందుకు మీ అందరికీ కూడా thank you so much. మీ అందరి వల్ల ఈ డబ్బులు అయితే నాకు అందాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా సరే యూజ్ అయితే మాత్రం కంపల్సరీ షేర్ చేయండి. Thank you so much. Bye bye.